నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూ.
మన మధ్య ఉన్న సహోదరుడు నవీన్ బ్రదర్ వచ్చి సంఘాన్ని ప్రార్థనలు నడిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామముకు వందనములు. చేరి వచ్చిన సహోదరి సహోదరులందరినీ మా అందరినీ దీవించండి. వాక్యం చెబుతున్న సహోదరుని దీవించండి. మా అందరికీ అర్థమైనట్లు వివరించి సమ్మతట్లు దయచేయండి. ఎన్న వాక్యం ప్రకారం జీవించినట్లు చేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి ఆరాధనకు చేరవచ్చిన క్రీస్తునందున్న సహోదరి సహోదరులందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఈ సమయం ముందు ఆరాధనలో భాగంగా దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. మనం కొన్ని వారాలుగా ధ్యానిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, భూమి మీద జీవితం అనేది దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే అర్థవంతమైనదిగా ఉండాలి. ప్రతిదీ కూడా దేవుడు సృష్టించిన విధానం, వాటికి ఒక పని దేవుడు అప్పచెప్పాడు. దేవుడు వేటిని కూడా వ్యర్థంగా సృష్టించలేదు. అలాగే మన జీవితం కూడా వ్యర్థంగా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనది అర్థవంతమైన జీవితమా కాదా అన్నది మనం పరిశీలించుకుంటున్నాం కొన్ని వారాలుగా. ఆ పాఠం అర్థవంతమైన జీవితం. ఒక మాటలో నాది అర్థవంతమైన జీవితమేనా అని చెప్పటం అంతగా సాధ్యపడదు. అందుకే మనం ఒక్కొక్క విషయాన్ని ధ్యానిస్తూ వచ్చాం. ఒక మనిషికి ముందు తన యొక్క జీవితం పట్ల సంతృప్తి, సంతోషం ఎప్పుడు కలుగుతుందని మనం మాట్లాడుకున్నామంటే ప్రతిదానికి జవాబు బైబిల్ ద్వారానే మనం చూసాం. అది ఎప్పుడు సాధ్యం అంటే అర్థవంతంగా ఉండటం అనేది క్రైస్తవులకు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎందుకనగా తన సృష్టికర్త ఎవరో ఎరిగి ఉన్నవారు ఎవరంటే క్రైస్తవులు మాత్రమే. తన సృష్టికర్త ఏమై ఉన్నాడు, ఎటువంటి వాడు, ఎంతటి ఉన్నతుడు అని తెలిసి ఉండాలి. దేవుణ్ణి ఎరిగి ఉండాలి. అలాగే దేవుడు మనల్ని ఎందుకు నిర్మించాడు, దేవుని సంకల్పం ఏంటి అని ఎరిగిన వారు. కాబట్టి మన జీవితం మనకి ఎలాగుంటుంది?
దేవుడిచ్చిన వరం, ఎంతో సంతోషపడతాం. ఈ విషయం తెలియక చాలామంది ఎందుకు నాకు ఈ జన్మ అంటారు. అంటే రెండు జన్మలు ఉన్నాయని నమ్మేవాళ్ళు అనమాట. ఎందుకు నాకు ఈ పాడు జన్మ అంటారు. కానీ దేవుడు మనకేమిచ్చాడు? మంచి గుర్తింపునిచ్చాడు, మూలాలను దయచేశాడు. మనం అనాథలమా? కానే కాదు, మనకు పరమ తండ్రి ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు పని అప్పచెప్పాడు. అలాగే అర్థవంతమైన జీవితము కొనసాగించమని దేవుడు మనకి ఏమేమి కావాలో అన్నింటినీ మనకి కలగజేశాడని చూసాము. అందుకే దేవుని యొక్క మూలాలు మనలో కనపడతా ఉంటాయి. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనలను సృజించాడు. అంటే దేవుడికి మనకు మధ్య సంబంధం ఉందా లేదా? ఉంది. కాబట్టి ఆ మూలాలు మనం గుర్తుపెట్టుకోవాలని మనం కొన్ని వారాలుగా చూస్తూనే ఉన్నాం. అలాగే కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసుకోమని చెప్పింది దేవుడే. కుటుంబ వ్యవస్థ భూమి మీద ఏర్పడాలి. కుటుంబంలో బంధాలు ఎలా ఉండాలి, వారి మధ్య ప్రేమానురాగాలు ఎలా ఉండాలన్నది ఒక వారం మనం పరిశీలించాము. పిల్లలతో ఎలా వ్యవహరించాలి, పిల్లలతో మనం ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, వారిని ఎలా పెంచాలన్నది మనం చూసాము. అది కూడా మనకు నాది అర్థవంతమైన జీవితమా కాదా అన్నది తెలియజేస్తుంది. మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉన్నది అన్నది పరిశీలించుకోవాలి. లేదా ఆత్మీయ పిల్లలనన్నా కలిగి ఉండాలి. ఆత్మీయ పిల్లలను కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క రాజ్యంలో పనిచేస్తూ అనేకుల్ని రక్షణలోకి నడిపిస్తూ ఉండాలి. అంతే తప్ప ఖాళీగా ఉండొచ్చా? ఉండకూడదు. అలాగే మనము సాంఘిక అంగీకారాన్ని కలిగి ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. బేసిక్స్లో మనం చాలాసార్లు చూసాం. స్నేహితులను కలిగి ఉండాలి. ఆ వారు ఎట్టివారై ఉండాలన్నది మనం చూసాం. స్నేహితుడు ఎలా ఉంటాడో, స్నేహితుని యొక్క మంచి స్నేహితుని యొక్క స్వభావము ఎలా వ్యవహరిస్తాడు, ఎలా మాట్లాడతాడు, మంచి స్నేహితుడు మాట్లాడుతుంటే వారి యొక్క హృదయంలో సంతోషం కలుగును. ఇవన్నీ మనం పరిశీలించాము. అలాగే ఇంకో విషయం, మనం నా జీవితం అర్థవంతమైనదా అని తెలుసుకోవటానికి ఇంకొక విషయం ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఏంటంటే దేవుడు మనల్ని నిర్మించి మన ఆత్మను మన శరీరంలో సృజించిన తర్వాత దేవుడు మన నుంచి ఆశిస్తున్నది ఇంకొకటి ఏంటంటే, ఏ మనిషి కూడా ఎలా ఉండకూడదు? సోమరిగా ఉండకూడదు, ఖాళీగా ఉండకూడదు. ఎలా ఉండాలి మరి? పని చేయాలి. మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న పనిని బట్టి మీ జీవితం అర్థవంతంగా మార్చుకోవచ్చు. ఏ పని పడితే ఆ పని కాదు, పనుల్లో రకాలు ఉంటాయి.
ఏ పని అయి ఉండాలంటే మంచి పని అయి ఉండాలి. మంచి పని మంచి పని ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుందా? ఎవరికి ఇబ్బందిగా ఉండదు. అసలు పని ఎందుకు చేయాలి? పని చేయటం అనేది దేవుని స్వభావం. దేవుడు పని చేస్తున్నాడా లేదా? భౌతికమైన సృష్టిని సృజించాడు, సృష్టించాడు. అలాగే ఇప్పటికీ దేవుడు పని చేస్తూనే ఉన్నాడు, పని ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. యేసుక్రీస్తు లాంటి కుమారులను దేవుడు ఇప్పటికీ ఇప్పటికీ ఉత్పత్తి చేస్తూనే ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నాయకుడిగా ఉండి సంఘంలో పనిచేస్తున్నాడా లేదా? ఆ చేస్తూనే ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడిగా పనిచేస్తున్నాడా లేదా? చేస్తూనే ఉన్నాడు. మరి మనము పని చేయాలి. మనం పని ఎందుకు చేయాలంటే ఒక్క రీజన్ ఏంటంటే, ఒకటి, మనము కష్టపడి ఆ కష్టార్జితాన్ని అనుభవించే ధన్యతను దేవుడు మనకు కలగజేశాడు. ఏం చేయాలి? ప్రతి మనిషి కష్టపడాలి. కష్టపడితే ఏమొస్తుంది? ఏదో ఉత్పత్తి జరిగింది, అది మీరు వినియోగించుకుంటారు. అలాగే మీరు ఇతరులకు సహాయం చేయగలిగేటువంటి స్థితిని దేవుడు కలగజేస్తాడు. అవునా? ప్రతి ఒక్కరూ నేను కష్టపడితే చాలు, నాకు ఎవరితో పని లేదు అనుకుంటారేమో. కష్టపడాలంటే ఏముండాలి? ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి. నువ్వు చేసిన పని వ్యర్థం కాకూడదు, నష్టాలు రాకూడదు. మీ కష్టార్జితము మీరు అనుభవించాలి అంటే ఖచ్చితంగా మీరు చేసే పనిని దేవుడు దీవించాలి. కష్టపడాలి అని మీరు ఇష్టపడితే చాలు. కష్టపడిన తర్వాత మీరు ఏం చేయాలని నిర్ణయించుకోవాలి. నా అవసరతలు తీర్చు, అలాగే ఇతరుల అవసరాల కొరకు నేను నేను పాలుభాగస్తుడిగా ఉండాలి. దేవుని పనిలో నేను ఏం చేయాలి? పాలుభాగస్తుడిగా ఉండాలి. అలా కాకుండా కష్టార్జితమే దేవుడు, కష్టపడ్డ ప్రతి ఒక్కరూ పైకి వస్తారని నమ్ముతారు చాలామంది. కానే కాదు, చాలామంది కష్టపడుతూనే ఉంటారు, ఏమాత్రం ఫలించరు. గమనించే ఉంటారు మీరు. దేవుడు కష్టపడమన్న ఉద్దేశం ఏమై ఉన్నది? కష్టపడి పనిచేసి భోజనం చెయ్యాలి, అలాగే పరిశుద్ధుల అవసరతల్లో పాలు పంచుకోవాలి. ఉద్దేశం అదే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడి కష్టార్జితాన్ని అనుభవించాలి. దానివల్ల అది దేవుని వల్ల సాధ్యం. ఎవరి వల్ల? దేవుని వల్లనే సాధ్యం. కష్టార్జితం అనుభవించాలి. చాలా మంది కష్టార్జితం అనే పదం దగ్గర ఆగిపోతారు. ఎలా కష్టపడతారు చెప్పండి?
వేకువజామునే లేచి రాత్రి చాలా సమయం వరకు పనిచేసుకొని పడుకుంటారు. ఏమొస్తాయి? నీ కష్టం వల్ల వచ్చేటువంటి లాభం తర్వాత సంగతి. జబ్బున పడతారు, అనారోగ్య సమస్యలు వస్తాయి వస్తాయి. పని చెయ్యాలి, పనికంటూ ఒక సమయం ఉంది. కానీ మరీ పని కొరకే పుట్టినట్టు పనిచేస్తారు చాలామంది. అంత అవసరం లేదు. ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు. మన బ్రతకడానికి ఎంత అవసరం? అంతేగాని మరీ దురాశకు పోయి అస్సలు దేవునికి సమయం ఇవ్వకుండా, పిల్లలకు సమయం ఇవ్వకుండా, కుటుంబంలో డాడీని డాడీతో సహవాసం లేకుండా, తల్లితో సహవాసం లేకుండా, ఒకరికొకరు మాటలు లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. రా ఉండకూడదు అలా. మనం ముందే మాట్లాడాము కుటుంబ వ్యవస్థలు ఎలా ఉండాలి అన్నది. ఒకరికొకరు అరమరికలు లేకుండా ఉండాలి. పిల్లలు ధైర్యంగా తల్లిదండ్రులతో ఏదైనా షేర్ చేసుకునేటట్టు ఉండాలి. కానీ ఈ రోజుల్లో ఆ పరిస్థితి ఉందంటే లేదు. సెల్ ఫోన్స్తో కష్టపడుతున్నారు, కంప్యూటర్స్తో కష్టపడుతున్నారు. ఎంతో సమకూర్చుకోవాలని వేకుజామునే లేచి చాలా రాత్రి వరకు కష్టపడుతున్నారు. కష్టపడే వాళ్ళకి మంచి పేరు ఉండొచ్చేమో, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మీరు దేవుని పని చేయలేరు, మీ శరీరానికి మీరు పరిచయం చేసుకుంటానికే సరిపోయింది జీవితం అంతా. అవునా? అదంతా వ్యర్థం. ప్రసంగి అదే చెప్తున్నాడు, అంతా వ్యర్థం. కష్టపడు. దేని కొరకు కష్టపడాలి? నీ శరీరాన్ని పోషించుకుంటానికి దేవుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపన్నాడు కష్టపడమన్నాడా? ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడతారా? అంత అవసరం లేదు, అంత అవసరం లేదు. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. అలా మనం టైం టేబుల్ అనేది సెట్ చేసుకోవాలి. ఆరోగ్యం చూసుకోవాలి, శరీరాన్ని సంరక్షించుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అది. శుభ్రంగా ఉండాలి మనం. ఇశ్రాయేలీయులు దేవుడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అంటే ఏం చేశారు వాళ్ళు? తమ బట్టలు ఉతుక్కున్నారు, శుభ్రంగా ఉన్నారు. కనానులోకి ప్రవేశించేటప్పుడు కూడా, యొర్దాను దాటేటప్పుడు కూడా పరిశుద్ధపరచుకోండి అన్నారు. వెంటనే తమ బట్టలు ఉతుక్కొని రెడీ అయ్యి సిద్ధపడ్డారు. అలాగే మనము మన శరీరాన్ని సంరక్షించుకోవాలి, దాని కొరకు కష్టపడాలి. శరీరానికి ఆహారాన్ని దేవుడే తీసుకోమని చెప్పాడు. ఆహారం ద్వారానే శరీరానికి కావాల్సినవన్నీ అందుతాయి. మరి ఆహారం ఊరికి వచ్చేస్తా సాగు చేయాలి, పంటలు పండించాలి, కష్టపడాలి. ఎవరికి దేవుడు దయచేసిన టాలెంట్ సామర్థ్యాలు ఉపయోగించుకొని తలాంతులు కష్టపడాలి.
కష్టమే మనల్ని మన జీవితానికి చాలా అవసరం అని నమ్మొద్దు. మరి పూర్తి కష్టం మీద సమయం స్పెండ్ చేయొద్దు. కష్టపడటానికి కొంత సమయం ఇవ్వాలి. గవర్నమెంట్ సెట్ చేసిందా లేదా టైము? ఎనిమిది గంటలు. ఎందుకని ఇచ్చింది ఎనిమిది గంటలు? శరీరం రోజుకి ఎనిమిది గంటలు కష్టపడితే చాలు, మిగతా దురాశలు మనకి వద్దు వద్దు. ఇంకా తర్వాత ఏ పనులు లేవా? మనం పుట్టింది పని చేసుకుంటానికైనా? ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేసుకుంటానికి పుట్టాం మనం. దేవుడు అందుగా మనల్ని ఉంచింది. మనకు దేవుడు చాలా బాధ్యతలు ఇచ్చాడు. కుటుంబాన్ని పరిపాలించాలి, పిల్లల్ని గమనించాలి, పిల్లలతో సహవాసం చేయాలి, పిల్లల మనసులో ఏముందో తెలుసుకోవాలి, పిల్లల్ని యేసుక్రీస్తు వలె పెంచాలి. మన పని అంతా క్యారేజ్ కట్టుకొని నైట్ పన్నెండు దాకా పని చేయమన్నా కానే కాదు. చాలా బాధ్యతలు ఉన్నాయి, అవి తెలుసుకుంటే తెలుస్తాయి. కాబట్టి ఎంతమంది కష్టపడుతూ ఆ కష్టార్జితాన్ని అనుభవిస్తున్నారు? ఈ రోజుల్లో అనుభవిస్తున్నారు ఎవరన్నా? అలా అనుభవిస్తున్నారంటే వారు ధన్యులు. ఎవరి కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడంటే దేవుడికి ప్రథమ స్థానం ఇస్తూ కష్టపడాలి. దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ కష్టపడాలి. దేవుని నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని సమయాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అప్పుడే నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. లేదంటే చిల్లు సంచిలో వేసినట్లే. చూడండి, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తమ కష్టార్జితం చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదియు లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. మీ కష్టార్జితాన్ని మీరు తింటున్నారంటే, వ్యర్థం కావట్లేదంటే ఎవరి వల్ల కలుగుతుంది అంటున్నాడు? అది దేవుని వలనే కలుగుతుంది. అది అన్నపానములు పుచ్చుకుంటున్నారు, ఎవరి వల్ల కలుగుతుంది? అది దేవుని వల్ల కలుగుతుంది. మీలో ఎంతమంది చక్కగా అన్నం తినేటప్పుడు సంతృప్తిగా సంతోషంగా తింటున్నారు, ఏ ఆలోచన లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ప్రశాంతంగా నెమ్మదిగా దేవుడిచ్చినటువంటి ఆహారాన్ని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇట్టి స్థితి నాకు కలగజేసినందుకు కృతజ్ఞతలని మనసులో చెప్పుకుంటూ ఆహారం సంతృప్తిగా ఎంతమంది తింటున్నారు? వారు వారు ఏం తింటున్నారో కూడా వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా తినేవాళ్ళు ఉంటారు. ఎలా చెప్పండి? టీవీ చూస్తూ, ముచ్చట్లు చెబుతూ, లేదా మనసు ఎక్కడో చక్కర్లు కొడుతూ భోజనం చేస్తారు. భోజనం అంతా అయిపోయిన తర్వాత మీదే కర్రీ అని అడగండి, కాసేపు ఆలోచించుకొని చెప్తారు.
దేవుడు దయచేస్తేనే ఒక మనిషి అన్నం తినగలడు, అన్నపానములు పుచ్చుకోగలడు. ఇవి తెలిసిన వ్యక్తి భోజనానికి ముందు దేవుడికి కృతజ్ఞతలు చెప్పకుండా భోంచేస్తారా? తెలియని వాళ్ళు తింటారు. అలా ఈ విషయం తెలిసిన వాళ్ళు కృతజ్ఞతలు చెప్తారు, తెలియని వాళ్ళు చెప్పరు, పదే పదే మర్చిపోతారు. దేవుడు ఏది ఇచ్చినా, శ్రేష్టమైనది ఏది ఇచ్చినా, మిమ్మల్ని సంతృప్తి పరిచేది ఏది ఇచ్చినా సరే, మీరు సంతృప్తి పడగానే, సంతోషపడగానే వెంటనే ఎవరు గుర్తు రావాలి? దేవుడు గుర్తు రావాలి. దేవుడు గుర్తు రావాలి. మనం అనాథలమా? ఎవరిని జ్ఞాపకం చేసుకోకుండా ఉంటానికి మనకి పరమ తండ్రి ఉన్నాడు. ప్రతి మంచి విషయాలు, శ్రేష్టమైన ప్రతి ఈవి పరసంబంధమైనది. అలాంటప్పుడు మీ హృదయాన్ని సంతృప్తి పరిచే ఏ పని జరిగిన ఎవరు గుర్తు రావాలి? దేవుడు గుర్తు రావాలి. అప్పుడు కృతజ్ఞతలు చెప్తారు. అలాగే దేవుడు మిమ్మల్ని మీరు సంరక్షించుకుంటానికి, అంటే మనల్ని మనం సంరక్షించుకుంటానికి, సంతృప్తి పరచుకోవటానికి భూమి మీద సమస్తమును కలగజేసి వాటన్నిటినీ ఏలే అధికారం దేవుడు మనకిచ్చాడా లేదా? వాటన్నిటినీ దేవుడు ఏలమన్నాడు. అవన్నీ మనకు లోబడతాయి. అంతటి సామర్థ్యము, తెలివితేటలు, తలాంతులు దేవుడు మనకు దయచేశాడు. మనిషి భూమి మీద ప్రతి దానిని ఏలగలడు, ఏలగలడు. విలాసవంతమైన ఇల్లు కట్టుకోగలుగుతున్నాడు. ఎలా కట్టగలుగు కలగు ఎట్టా కట్టగలుగుతున్నాడు చెప్పండి? భూమి మీద దేవునికి శ్రేష్టమైనది ఏముంది? మనుషులే. దేవుడు మనుషులు లక్ష్య పెడుతున్నాడు. ఎందుకని? శరీరాల్లో దేవుని యొక్క పోలిక, దేవుని స్వరూపమందు సృజించబడిన ఆత్మ ఉంది. ఆత్మ ఉన్నాడు. అందుకే ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూసినట్లయితే, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూసినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. అవి మనల్ని వేలితే, అవి మనల్ని కానీ ఏలిని అనుకోండి, భూమి మీద ఉండగలమా మనం? మనం ఉండలేము. మానవ జాతి నశిస్తుంది. భూమి మీద తెలివైన జీవి ఎవరు? మనిషే. బాగా అభివృద్ధి చెందిన మనిషి, అభివృద్ధి చెందిన జీవి ఎవరు? మనిషే.
ఎందుకని? మనిషి అభివృద్ధి చెందగలడు, ఉన్నతంగా ఆలోచించగలడు, ఆత్మీయంగా ఎదగగలడు. మిగతా వాటికి అవి దేవుడు ఇవ్వల. ఎందుకని? మనలో పరలోక సంబంధమైనది దేవుని ఆత్మ. అంటే దేవుని ఆత్మ కాదు, దేవుని పోలిక చొప్పున దేవుని స్వరూపమందు మనం సృజించబడిన ఆత్మ మన శరీరంలో ఉన్నాడు అది. కాబట్టి భూమిని ఏలేటువంటి ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. కాబట్టి సంతోషంగా జీవించండి, ప్రతి దానిని ఏలండి. దేనికి లోబడి? దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించండి. అంతే తప్ప ఆ దేవుడు నాకు అధికారం ఇచ్చాడు కదా, దేవుడు నాకు తలాంతులు ఇచ్చాడు కదా, సామర్థ్యాన్ని ఇచ్చాడు కదా అని చెప్పి దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని ఎలా పడితే అలాగూ వాడుకోవద్దు. వాడుకుంటే మీ శరీరము పాడైపోతుంది. శరీరం పాడైపోతే దేవుని మందిరంగా ఉండాల్సినటువంటి శరీరము శిథిలమైపోతే పరిశుద్ధాత్ముడు ఆ శరీరంలో ఉంటాడా? ఉండడు. అది దేవుడు మనల్ని బాగా ఇబ్బందులు పడండి, కష్టాలు పడండి అని చెప్పటంలా కండిషన్స్ ఉన్నాయి, వాటికి లోబడి సంతోషంగానే జీవించండి. అది వాటిని తప్పినప్పుడే మనం లేనిపోని ఇబ్బందులు అనేవి తెచ్చుకుంటాం. దేవుని యొక్క పద్ధతులు, దేవుడు చెప్పిన ఆజ్ఞలు తప్పి మీరినప్పుడే మనము కీడులు అనేవి తెచ్చుకుంటాం. కాబట్టి తమ కొరకు భూమిపై అన్నింటినీ అప్పగించాడు. మన కొరకు భూమిపై సమస్తమును ఏలమన్నాడు. అన్నింటినీ వాడుకుంటున్నాం. సూర్యరశ్మిని ఉపయోగించుకుంటాం, వర్షాన్ని ఉపయోగించుకుంటాం, నదులు సముద్రాలు అన్నింటినీ మన అవసరాలకు వాడుకుంటున్నామా లేదా? అగ్నిని వాడుకుంటాం, అగ్నిని, గాలిని ఉపయోగించుకుంటాం. అన్నీ మనకు ఉపయోగపడుతున్నాయి. ఉపయోగపడుతున్నాయి లేదా? మన కొరకే దేవుడు వాటిని సృజించాడు, సృష్టించాడు. వాటిని మిస్యూజ్ చేయకూడదు. మన సౌలభ్యం కొరకు మనం సంరక్షించుకుంటానికి, ఆత్మీయంగా ఎదగటానికి అవి మనకి దోహదపడేలాగా చేసుకోవాలి. కానీ వాటిని పాడు చేయకూడదు. మనం వాటిని పాడు చేస్తే భూమిపై ఉన్నటువంటి సమతుల్యత దెబ్బతింటే ప్రకృతి వైపరీత్యాలు కలుగుతే కలగవా, ఇన్బ్యాలెన్స్ అయితే. అందుకే దేవుడు సృష్టించిన ప్రతి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, వాటిని జాగ్రత్తగా ఏలాలి. అప్పుడే మనం అర్థవంతంగా జీవించగలం. లేదంటే అర్థం లేకుండా అయిపోతాం, అర్థం లేకుండా కన్ఫ్యూజన్లో ఉండిపోతాం.
చూడండి, దేవుడి వల్ల మనం కూడా పని చేయాలన్నది దేవుని ఉద్దేశం. మరి దేవుడు ఏ పని చేశాడు? దేవుడు పని చేస్తున్నాడా? చేస్తున్నాడా దేవుడు పని? పని చేసేటువంటి సామర్థ్యం ఆత్మకు ఉందా లేదా?
ఉంది.
మరి ఏ పని చేయాలి? దేవుడు అప్పగించిన బాధ్యతలు మనం నిర్వర్తించాలి. శరీరాన్ని సంరక్షించుకోవాలి. ఆ దేవుడు అన్ని చూసుకుంటాడులే అని చెప్పి శరీరాన్ని వదిలేస్తారా? కానీ పోషించుకునేటువంటి తెలివితేటలు దేవుడు ఇవ్వలేదా?
ఇచ్చాడు.
అన్నీ ఇచ్చాడు. లోకంలో సామెత ఉంది కదా, గాలిలో దీపం పెట్టి దేవుడు అనొచ్చా అంటారు. మీకు శక్తి సామర్థ్యాలు దేవుడు దయచేస్తే ఆ దేవుడే చూసుకుంటాడులే అని సోమరులుగా ఉండకూడదు. మనం చేయగలిగినవి చెయ్యాలి.
చేయాలి.
నువ్వు చేయలేనప్పుడు దేవుడు జోక్యం చేసుకుంటాడు. నువ్వు చేయలేనప్పుడు, నీ వల్ల కానప్పుడు నువ్వు మొరపెడితే దేవుడు సహాయం చేస్తాడు. అన్ని ఎబిలిటీస్ ఉండి కూడా చాలామంది ఏం చేయరు? పని చేయరు.
పని చేయాలి.
పని చేయకుండా ఉండటం అనేది చాలా లోపం. అది పని చేయని వ్యక్తి అసలు చేయకుండా ఉండడు, వేరే పని చేస్తాడు. ఏ పని? వేరే వారిని పాడు చేస్తాడు. మంచి పని చేయడానికి ఇష్టపడని వ్యక్తి ఏ పని చేస్తాడు?
చెడ్డ పనులు
చెడ్డ పనులు చేస్తాడు, ఇతరుల్ని పాడు చేస్తాడు. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి భోజనం చేయండి. కష్టపడి పనిచేసేవారే నీతి క్రియలు చేయగలరు. పని చేయని వాళ్ళు సోమరులు నీతి క్రియలు చేస్తారా?
చేయలేరు.
ఏమంటారు దేవునికి? నాకు పని లేదు, చేతిలో డబ్బులు లేవు, కాబట్టి నేను నీతి క్రియలు చేయలేకపోతున్నా అంటారు.
డబ్బు లేదు. చేయలేరు.
అంతే, అన్నీ ఆగిపోతాయి. అలా ఉండకూడదు. పని చేస్తూ ఉంటే వాడే ఇనుము ఏమైంది? ఇంకా షైన్ అయింది. ఇనుమును వాడకుండా ఒక మూలన పెట్టండి, తుప్పటిపోద్ది.
తుప్పు పట్టిపోదు.
పని చేస్తూ ఉంటేనే షైన్ అవుతారు. ఇవి నచ్చవు. పని చేయ మాకు దేవుడే చూసుకుంటాడు అన్నీ అంటే అవి నచ్చుతాయి కదా. అలా మనం చెప్పలేము. వాక్యానికి విరుద్ధంగా ఎలా చెప్తాం? కష్టపడి పని చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని ఏలాలి, భార్య పిల్లల్ని పోషించాలి. కాబట్టి పని చేయాల్సిందే. తర్వాత దేవుడు పని చేస్తున్నాడు, అలాగే యేసుక్రీస్తు వారు కూడా చేస్తున్నాడు అంట. చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయము, యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే చూడండి, అయితే యేసు నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, పని చేయుచూ ఉన్నాడు, ఆ ఇప్పుడు నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను. నా తండ్రి పని చేస్తున్నాడని నాకు తెలుసు, ఇప్పుడు నేనేం చేస్తున్నాను?
పని చేస్తుంది.
పని చేయుచూనే ఉన్నాను. దేవుడు అప్పచెప్పిన పని పని చేయుచూ ఉన్నానని వారికి ఉత్తరం ఇచ్చెను.
ఏ పని? దేవుని రాజ్యాన్ని బోధించటం, ఇశ్రాయేలీలో నశించిన గొర్రెలను వెతికి రక్షించటం. మనుషులు ఖాళీగా ఉండకూడదు, పని చేయాల్సిందే. దేవుడు సైతము పని చేస్తూనే ఉన్నాడు. పరిశుద్ధుల్ని, నీతిమంతుల్ని లక్ష్యం ఉంచుతూ వారిని కనిపెట్టుచు, వారిని కాపాడుచు, పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను లెక్కిస్తూ భూమిపై యేసుక్రీస్తు వలె వారు అభివృద్ధి చెందినట్లు దేవుడు ఏం చేస్తున్నాడు? పనిచేస్తున్నాడు. దేవుడు ఖాళీగా లేడు, పనిచేస్తూనే ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద ఉన్నప్పుడు పనిచేస్తూనే ఉన్నాడు. పరమునకు చేర్చబడిన తర్వాత ప్రధాన యాజకుడిగా పనిచేస్తూనే ఉన్నాడు. నిరంతర యాజకత్వం చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. ఎటొచ్చి మనుషులు ఖాళీగా ఉండి ఏమవుతున్నారు? తమ హృదయం అంతా చెడుతో నింపుకుంటున్నారు. ఖాళీగా ఉన్న వ్యక్తి యొక్క హృదయము గుణపరచబడిద్దా, పాడవుతుందా? పాడైపోతుంది. పిల్లలకు కూడా పనులు చెప్పండి, పనులు నేర్పించండి. వారిని గారాబం చేసి ఆ పిల్లలకి పని చెప్పడం చాలామంది ఇష్టపడరు. మా అమ్మాయి పని చేయటం ఏంటి, మా అబ్బాయి పని చేయటం ఏంటి. పని చేయటం నేర్పించండి, సోమరితనాన్ని నేర్పించమాకండి. ఎప్పుడైతే పనులు నేర్చుకోరో, ఏ పని రాదంటారో వారికి ఆ పని రాకపోవచ్చు, కానీ వారు వారికి ఇష్టమైన పనులు నేర్చుకుంటారో నేర్చుకోరా, అవి చాలా ఇబ్బంది పెడతాయి భవిష్యత్తులో. మనం పనులు నేర్పించకపోతే వాళ్ళు నేర్చుకునే పనులు కొన్ని ఉంటాయి, అవి మనకి ఇంకా తెలియదు, ఇంకా అది పాడైపోతారు. టైట్ చేయండి పిల్లల్ని, చదువుల్లో పెట్టండి, ఇంట్లో పని నేర్పించండి. పని నేర్పించి పిల్లల యొక్క కష్టార్జితము వారు అనుభవిస్తూ అవసరతలో ఉన్న వారికి మీ బిడ్డల చేతి ద్వారా ఇప్పించండి, సహాయం చేయించండి, నేర్పించండి. అందులో కలిగే ఆనందాన్ని వాళ్ళు మర్చిపోరు. పిల్లల చేత సహాయం చేయించండి ఇతరులకి. ఆ ఇది నువ్వు దాచుకున్న డబ్బులు కదా, సరే నీ కదా, సరే ఇందులో నుంచి నువ్వు ఎవరికైనా సహాయం చేయని అటువంటి అనుభవాలు పిల్లలకి నేర్పించండి. పని చేయటం అనేది దేవుని చిత్తం అన్నది నేర్పించండి. ఎవరో బలవంతం చేస్తే పని చేయటం కాదు, పని చేయటం అనేది దేవుడిచ్చిన ఆజ్ఞ. అది ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. దాని కొరకు దేవుడిని అడగాలి, మంచి ఆరోగ్యాన్ని దయచెయ్యి, పని చేయగలిగే మనసును నాకు దయచెయ్యి, ఇతరులకు సహాయపడే విధంగా నేను కష్టపడాలి, సంపాదించాలి.
ఉద్దేశం తెలిసి ఉండాలి. తర్వాత చూడండి, మరి యేసుక్రీస్తు వారు పనిచేస్తున్నప్పుడు ఆయన యేసుక్రీస్తు వలె మనం కూడా ఖచ్చితంగా పనిచేయాలి. ఏమేం పనులు చేయొచ్చు? కుటుంబాన్ని ఏలునట్లు, శరీరాలు సంరక్షించుకొనున్నట్లు, అలాగే పరిశుద్ధుల అవసరతల్లో పాలు పంచుకొనున్నట్లు, బీదలను కనికరించున్నట్లు, ఇతరుల అవసరతల్లో సహాయం చేయునట్లు, ఇన్ని ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి మనం? ఎవరి డబ్బులో తీసుకొచ్చి వేస్తారు కదా హుండీల్లో, అలా వేయొచ్చా? కష్టపడండి. దేవునికి ఇష్టమైన అర్పణలు ఏవి? కష్టార్జితం. మనం కష్టపడిన దాంట్లో నుంచి ఇవ్వాలి, అంతే తప్ప దోషం గలవి తీసుకొచ్చి దేవునికి అర్పించకూడదు. కష్టపడాలి. ఓహో, నేను ఎన్ని పనులు చేయాలి కాబట్టి నేను ఖచ్చితంగా కష్టపడాలి. ఎవరి దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా దేవుడు మీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కష్టపడి పనిచేసి దేవుడు చెప్పిన ఆ పనులన్నీ చేయండి. అప్పుడు మన జీవితం అర్థవంతమైనదని మనకు అనిపిస్తుంది. అలా కాకుండా దుర్వ్యాపారం చేసుకుంటూ, సమయాన్ని వేస్ట్ చేస్తూ, లేజీగా ఉంటూ, సోమరితనంగా ఉంటూ, సమయాన్ని అంతా కూడా ముసలమ్మ ముచ్చట్లు కేటాయిస్తూ ఉండి నాది కూడా అర్థవంతమైన జీవితం అనుకుంటున్నారేమో. వీళ్ళంతా వ్యర్థులే. సమయాన్ని క్రైస్తవులు వృధా అయితే చేయరు. వృధా చేయకూడదు. వృధా చేసే సమయం ఎక్కడుంది? మనకి చాలా బాధ్యతలు ఉన్నాయి, వాటిని నిర్వర్తించాలి. మైండ్ ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచొద్దు. ఖాళీగా ఉంచితే మీ గురించి ఆలోచించడం తక్కువ, ఇతరుల గురించి ఆలోచించటం ఎక్కువైపోయింది, అపవిత్రతకు దారితీస్తుంది.